Friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది sorakaya dappalam అండి. అలాగే దీన్ని sorakaya pulusu అని కూడా అంటారు. కొన్ని ఏరియాలో అయితే ఇప్పటికీ కూడా sorakaya dappalam అనే పిలుస్తారండి దీన్ని. ఇది పక్కా విలేజ్ స్టైల్లో పురాతన పద్ధతిలో మన అమ్మ అత్తయ్య వాళ్ళు ఎలా చేశారో నేను ఆ రెసిపీని పోస్ట్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఎలా చేస్తారో విలేజ్లో అయితే నేనైతే ఈ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. sorakaya pulusu మాకు తెలిసిందే కదా అని స్కిప్ చేసేయొద్దు. ఒకసారి మొత్తం వీడియో అంతా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ ఈ పద్ధతిలో కనుక చేసుకున్నారంటే. ఇలా అయితే సొరకాయనైతే నేను ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే స్క్వేర్గా కూడా కట్ చేసుకోండి. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఒక ప్యాన్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. చెప్పాను కదా, సొరకాయని నేను ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని మధ్యలో మార్క్స్ పెట్టుకున్నాను. ఇలా మనం పెట్టుకోవడం వల్ల దాంట్లోకి ఉప్పు కారం అవి మొత్తం ముక్కలకి బాగా పడతాయండి. ఇప్పుడు కొంచెం సాల్టును పసుపు కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని రెండు పక్కలకే ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక పక్క వేగిపోయిన తర్వాత రెండో పక్కకి అయితే తిప్పుకుంటున్నానండి. ఇలా రెండు పక్కల ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఫుల్లో పెట్టేసుకోవద్దు. చూడండి, షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ కట్ చేసి పెట్టుకున్నానండి ఇంకా కొంచెం sorakaya ముక్కలు, అవి కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఇంకో రౌండ్ కూడా. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి కర్రీకి సరిపడా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి రొబ్బలు, తర్వాత ఒక ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత మిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం కొంచెం ఇంగువను ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేస్తే మనకి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అలా తొందరగా వేగడానికి నేనైతే సాల్ట్ను పసుపు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి మూత పెట్టేసుకొని కాసేపు ముక్కలు వేయించుకుందామండి.
నేనైతే కర్రీలోకి క్రిస్టల్ సాల్టే వాడతానండి, సాల్ట్ కాకుండా. మనకి సాల్ట్ ఎంత వేసినా కానీ టేస్ట్ రాదండి, కానీ ఇలా క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఫస్ట్ అయితే నేను ఇలా వాటర్ తీసుకొని చిన్న చింతపండుని అయితే నానబెట్టుకుంటున్నాను. తర్వాత టమాటాలు పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మెంతి పొడి వేసుకుంటున్నానండి నేను. మీకు కావాలంటే మెంతి గింజలు వేసుకోండి, కానీ మెంతి గింజలు అక్కడక్కడ తగిలితే చేదుగా అనిపిస్తుందండి. నేను ఇలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. టమాటా ముక్కల్ని పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ ఫ్రై కూడా వేసుకొని ఆ ఫ్రై బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను సొరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, మనము ఎన్ని ముక్కలు తీసుకుంటే అవి ఎంత తక్కువైనాయో. చాలా తొందరగా కుక్ అయిపోతుంది కదండి దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత నేను కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. కారం యాడ్ చేసుకొని ముక్కలకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మరీ బాగా కలిపేసుకోవద్దు, ఎందుకంటే ముక్కలు చిదిగిపోతాయి బాగా కలిపేసుకుంటే మనం. ఇప్పుడు మనం కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకొని పులుసుని మగ్గనించుకుందాం కాసేపు వరకు. చింతపండు గుజ్జు ఒకసారి ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. తర్వాత కొంచెం ధనియా పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకొని తర్వాత ఫైనల్గా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sorakaya dappalam లేక sorakaya pulusu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే పక్కా విలేజ్ స్టైల్ sorakaya pulusu లేదా sorakaya dappalam రెడీ అయిపోయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe.